పట్టణంలో దాదాపు ఏ వార్డుకి వెళ్ళినా, ఏ వీధికి వెళ్ళినా గతంలో తెలుగుదేశం పార్టీ నిర్మించిన రోడ్లే తప్ప ఈ ఐదు సంవత్సరాల్లో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం చేసిన చేసిన అభివృద్ధి ఏమీ లేదు. సరే, అభివృద్ధి చేయకపోయినా ప్రజలు వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడి బతకడానికి ప్రయత్నం చేస్తున్నారు. కానీ ప్రభుత్వ నిర్లక్ష్యం వల్ల ఇట్లా ఓపెన్ డ్రైన్, ఈ మురుగునీరంతా ఇళ్లలోకి వచ్చి దోమలు వచ్చి వాటి వల్ల రకరకాల వ్యాధులు వచ్చి ప్రజలు అనేక రకాల అనారోగ్య సమస్యలు ఎదుర్కొంటున్నారు. తిరువూరు నగర పంచాయతీ అధికారులకి నమస్కరించి చెప్తున్నాను, దయచేసి తిరువూరు పట్టణంలో ఎక్కడెక్కడైతే డ్రైనేజ్ సమస్యలు ఉన్నాయో వీలైనంత త్వరగా చర్యలు తీసుకొని ప్రజలకు ఇబ్బంది లేకుండా డ్రైనేజ్ సమస్యని పరిష్కరించండి. లేకపోతే ఒక వారం పది రోజులు చూసిన తర్వాత ఎక్కడైతే తిరువూరు పట్టణంలో డ్రైనేజ్ సమస్య తీవ్రంగా ఉందో, ఎక్కడైతే అపరిశుభ్రత వాతావరణం ఉందో అక్కడ పంచాయతీ అధికారులు తీసుకొచ్చి ఇక్కడ కూర్చోబెట్టి భోజనాలు పెడతాను. వాళ్ళు ఇక్కడ కూర్చొని భోజనం చేయాలి. కాబట్టి రాజకీయాల తర్వాత ముందు ప్రజలకు ఇబ్బందులు లేకుండా, ఒకవేళ వైఎస్ఆర్సీపీ నాయకులకు నేను చెప్పేది ఏంటంటే, ఇలాంటి సమస్యలు మీరే పరిష్కరించండి, మీరే ప్రజల దగ్గరికి వెళ్ళి మంచి చేయండి, ప్రజల మద్దతు పొందండి. దయచేసి.